పులి దాడి, పులికి మద్యం వైరల్ వీడియోలు చూసారా? అయితే తప్పులో కాలేసినట్లే. హలో ఫ్రెండ్స్, ఇటీవలి రోజుల్లో సోషల్ మీడియాలో పులులు, చిరుతలు, ఎలుగుబంట్లు కనిపించే వీడియోలు బాగా వైరల్ అవుతున్నాయి. ఇంటి బయట కూర్చున్న మనిషిని పులి లాక్కెళ్లిన వీడియో, ఆ తర్వాత అదే పులి తిరిగి అతన్ని నోటితో పట్టుకొని ఇంటి దగ్గర వదిలేసిన వీడియో, ఇంకో వీడియోలో రోడ్డుపై పులికి మద్యం తాగిస్తున్న వ్యక్తి. మనం ఇవన్నీ నిజమేనని నమ్మేస్తున్నాం. కానీ ఇవి ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో తయారు చేసిన నకిలీ వీడియోలు. ఇలాంటి ఫేక్ వీడియోలకు మోసపోకుండా ఉండాలంటే ఏం చేయాలి? అటువంటి వీడియోలను ఎలా గుర్తించాలి? ఇప్పుడు చాలా సింపుల్గా ఏఐ ఫేక్ వీడియోలను గుర్తించడానికి 8 సూత్రాలు మీకు చెప్పబోతున్నాను. వీడియో క్వాలిటీ అస్పష్టంగా ఉంటుంది. ఈ రోజుల్లో ప్రతి ఫోన్ కూడా 4K video shoot చేస్తుంది. అయినా కూడా ఆ వైరల్ వీడియోలు ఎందుకు బ్లర్గా, నాసిరకంగా ఉంటాయి? ఎందుకంటే అవి ఏఐ ద్వారా జనరేట్ చేసినవి. కాబట్టి వీడియో స్పష్టంగా లేని దాన్ని చూపిస్తున్నప్పుడు ఇది నిజమా అని ఆలోచించాలి. సీసీటీవీ స్టైల్లో ఉండటం కూడా డౌటే. ఇప్పుడు ఏంటంటే ఏఐ వీడియోలు బ్లర్గా ఉన్న విషయం దాచడానికి వాటిని సీసీటీవీ ఫుటేజ్లా తయారు చేస్తున్నారు. తేదీ మెరుస్తూ ఉంటుంది, సమయం మారుతూ ఉంటుంది, క్వాలిటీ మాత్రం చెత్త. చాలా వైరల్ వీడియోలు సీసీటీవీ ఫ్రేమ్లా కనిపిస్తాయి. అవి కూడా ఏఐ తయారీ అయ్యే అవకాశం చాలా ఎక్కువ. వ్యక్తుల చర్మం, ముఖం అసలు సహజంగా ఉండదు. ఏఐ వీడియోల్లో కనిపించే వ్యక్తుల ముఖం చాలా మెరిసిపోతుంది, చర్మం సాఫ్ట్గా ఉంటుంది, కళ్ళు, ముక్కు కొంచెం అతిగా కనిపిస్తాయి, జుట్టు అసహజంగా కదులుతుంది. ఇవి చూసిన వెంటనే ఇది రియల్ ఫుటేజీ కాదు అని అర్థం చేసుకోవచ్చు. చేతులు, వేళ్ళు తప్పుగా కనిపిస్తాయి. ఏఐకి ఇంకా హ్యూమన్ హ్యాండ్స్ సరిగా రాదు. కొన్నిసార్లు వేళ్ళు ఎక్కువగా కనిపిస్తాయి, లేకపోతే ఆకారం తప్పుగా ఉంటుంది. వీడియోలో చేతులు అలా విచిత్రంగా కనిపిస్తాయి. అది 100% ఏఐ. వీడియోలో వింత క్షణాలు, అదృశ్యాలు, ఆకారం మార్పులు. ఏఐ వీడియోల్లో ఏదో ఒక ఫన్నీ విషయం తప్పకుండా ఉంటుంది. ఉదాహరణకు ట్రాంపోలిన్ మీద దూకుతున్న కుందేళ్ల వీడియోలో ఒక కుందేలు అదృశ్యమైంది, ఇంకొకటి ఆకారం మారిపోయింది. ఇలా సహజంగా జరగని మార్పులు ఉంటే అది ఫేక్ వీడియో. వీడియో చాలా చిన్నదిగా ఉంటుంది. ఏఐ ఉచిత యాప్లు పెద్ద వీడియోలు సృష్టించవు. కేవలం 6, 8, 10 సెకండ్ల వీడియోలు తయారవుతాయి. అందుకే నేడు వైరల్ అవుతున్న వీడియోలలో చాలా వీడియోలు చాలా చిన్నవిగా, చిన్న వీడియోలంటే డౌట్ రావాలి. వాటర్ మార్కు లేదా ప్యాచెస్ కనిపిస్తాయా గమనించాలి. ఓపెన్ ఏఐ యొక్క సోరా యాప్తో చేసిన వీడియోలకు SORA అని వాటర్ మార్క్ వస్తుంది. దాన్ని ఎడిట్ చేసి తీసేస్తే ఆ చోటు ప్యాచ్లా కనిపిస్తుంది. వీడియోలో చిన్న డిస్టోర్ట్ ప్యాచ్ ఉంటే అది ఏఐ. ఫిజిక్స్ ప్రిన్సిపల్స్ తప్పుగా ఉంటాయి. నీడ వెలుతురు బాడీ షేప్ AI వీడియోల్లో ముఖ్యంగా 3 విషయాలు తప్పుగా ఉంటాయి. వెలుతురు ఒక దిశ నుంచి వస్తుంది, కానీ నీడ మరో దశలో పడుతుంది. జంతువుల శరీరానికి సహజ ఆకారం ఉండదు. తోక రంగు, శరీరం రంగు సరిపోదు. పూణేలో చిరుత తిరుగుతుందంటూ వచ్చిన వీడియోను అటవీశాఖ కూడా ఇదే కారణంగా ఫేక్ అని చెప్పింది. ఇది నిజంగా జరగగలదా అని ఒకసారి ఆలోచించండి. పులికి రోడ్డుపై మద్యం తాగించడం నిజంగానే సాధ్యమా? ఇంటి వద్ద కూర్చున్న మనిషిని పులి లాక్కెళ్ళి మళ్ళీ అతన్ని నోటితో పట్టుకొని ఇంటి ముందు వదిలేయడం ఇది నిజమేనా? ఇలాంటి వీడియోలను ఫార్వర్డ్ చేసేటప్పుడు ఒకసారి ఆలోచించాలి. ఇలాంటి ఫేక్ వీడియోలు సృష్టించినందుకు ముంబై వ్యక్తికి పోలీసులు నోటీసులు కూడా ఇచ్చారు. AI వల్ల డీప్ ఫేక్ వీడియోలు రోజు రోజుకు ప్రమాదకరంగా మారుతున్నాయి. అందుకే మనం జాగ్రత్తగా ఉండాలి. వీడియో క్వాలిటీ, CCTV frame, ముఖము, చేతులు, నీడ, వాటర్ మార్క్స్ ఈ 8 విషయాలను గమనిస్తే మీరు 90% AI వీడియోలను సులభంగా గుర్తించగలరు. ఫ్రెండ్స్, వైరల్ అయిందన్న కారణంగా ప్రతి వీడియోను నమ్మకండి. అంతేకాకుండా ఇలాంటి వీడియోలు మీకోసం హానికరమవుతాయి. సోషల్ మీడియా మన చేతిలో ఉన్నప్పటికీ బుద్ధిగా వాడితేనే మంచిది. AI ఫేక్ వీడియోలపై మీ అభిప్రాయం ఏమిటి? మీరు ఇలాంటి వీడియోలను ఎప్పుడైనా చూసారా? కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి సింపుల్ అండ్ క్లియర్ న్యూస్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.